ఇవాళ దేవరకొండలో గెలిచి మొట్టమొదటి మంత్రి అయిండు. ఇందిరాగాంధీకి ఇద్దరు కొడుకులు అయితే మూడో కొడుకు రవీంద్ర నాయక్ అయిండు. నాకు బాగా గుర్తు. ఈ రాష్ట్రం ఇందిరాగాంధీ ఒక్కతే ఇందిరా కాంగ్రెస్ పెట్టింది. ఆనాడే మొట్టమొదలు 78లో అక్కడ కర్ణాటక, ఇక్కడ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రెండు సార్లు ఎన్నిక, రెండు రాష్ట్రాలకు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వస్తే అక్కడ దేవరాజు ముఖ్యమంత్రి అయిండు, ఇక్కడ చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అయిండు. ఆ మంత్రివర్గంలో రవీంద్రనాయక్ అన్న మంత్రి అయిండు. కనుక అప్పుడే, ఎందుకంటే భియా రామ్ రామ్, ఎందుకంటే నువ్వు కూడా అడవి బిడ్డవే కావచ్చు, అందమైన బిడ్డవు నువ్వు. అడవి బిడ్డవే కావచ్చు కానీ అందమైన బిడ్డవు నువ్వు. అందుకనే ఇందిరాగాంధీ కొడుకులో నువ్వే కొడుకు అయినావు. నువ్వు చెప్పిన మాట ఇందిరాగాంధీ విన్నది. ఇలా లంబాడీలకు కానీ ఆదివాసులు అందరూ కూడా రిజర్వేషన్ వచ్చింది. అందుకని నిన్ను ఇలా పిలిచి వీళ్ళందరూ మహనీయులు అమరులైన, వాళ్ళ స్వర్గస్థులైన, కానీ నువ్వు ఒక్కనే బతికినావు ఈ బొమ్మల. అందుకని నువ్వు కూడా ఈ స్టూడెంట్ కాబట్టి నువ్వు ఢిల్లీలో ఉన్నా ఎక్కడున్నా కూడా రావాలని చెప్పి నేను ఘనంగా నీకు ఆహ్వానం పలకడం జరిగింది. నువ్వు కూడా ఇవాళ 97 ఏళ్ళు మీ అమ్మ తల్లిదండ్రులు, ఇంకా నీకు 97 ఏళ్ళు అమ్మ నాయన ఉన్నారంటే వాళ్ళు చాలా భాగ్యవంతులు. వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వచ్చిన వీటికి.